Welcome to JBS. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచించడంలో దిట్ట. ఇందులో ఎటువంటి అభ్యంతరం చెప్పనవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం లేని వాళ్ళు కానీ దీన్ని ఒప్పుకోకపోవచ్చు. కానీ వ్యూహాలు ప్రత్యర్థిని ఏ విధంగా కట్టడి చేయాలి, అది రాజ్యాంగ విరుద్ధంగా అవనివ్వండి, రాజ్యాంగ పరంగా అవనివ్వండి, అధికారంలో ఉన్నారు కాబట్టి భయపెట్టడం అనివ్వండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికార పార్టీని అలాగే ఇరుకుని పెట్టారు. అనేక విషయాలు అవినీతి చేస్తుందని కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదాయాన్ని కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను తెలుగుదేశం కొల్లగొడుతుందనే విషయాల్లో కానీ, పింక్ డైమండ్ విషయంలో కానీ, కమ్మళ్ళు అందరూ డీజీపీలు అయిన విషయంలో కానీ, ప్రజలు ఏ విషయాలను అయితే త్వరగా స్పందిస్తారో ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా సక్సెస్ అవ్వగలిగారు. అదే స్ట్రాటజీని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షం మీద ఏ విధంగా దాడి చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులు సమ్మె చేస్తున్నప్పుడు కూడా వీళ్ళకి ఇంత శాలరీలు తీసుకుని ప్రభుత్వం చెప్పినవి ఎందుకు వినరు, ఇంత శాలరీలు ఊరికినే తినేస్తారని ప్రజల్లో కూడా ఒక విధమైన ఆలోచన క్రియేట్ చేసి, అంటే వాళ్ళు చేసే పనికి ప్రతిదానికి కూడా వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీని తయారు చేసుకుని దాన్ని ప్రజల్లోకి ఇటువంటి వ్యూహాలతో పాటు ఇప్పుడు ఎలక్షన్లో గతంలో అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు తెలంగాణలో అధికారంలో ఉండేవారు. ఎలక్షన్లు అక్కడ ముందు జరిగినాయి. జరిగిపోయిన తర్వాత కేసీఆర్ గారి యొక్క అండదండలతో ఆంధ్రలో ఉండే తెలుగుదేశం పార్టీకి చాలా విషయాల్లో అడ్డు తగులుతూ ఫండ విషయంలో కానీ రాజకీయంగా కానీ దెబ్బ కొడుతూ కేసీఆర్ జగన్ గారు చాలా హెల్ప్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి టీడీపీకి సపోర్ట్ చేస్తారేమో అని ఒక వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తారు కాబట్టి మనకు అప్పుడు ఏవైతే ఆటంకాలు జరుగుతాయో అవి ఇప్పుడే చేసేసుకుంటే ఎలక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసినా మనం మనల్ని ఏం పీకలేరు అనే వ్యూహంతో ఈ గత ఇరవై రోజుల బట్టి కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ల మీద సమీక్ష చేస్తున్నట్టు, చాలామంది ఎమ్మెల్యేలు మార్చేస్తున్నట్టు, టీవీ ఫోకస్ ప్రజల ఫోకస్ను దాని మీదకు మళ్లించి చూడు చాలామంది జ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రత్యర్థి వర్గం ఛానల్స్ కానీ పార్టీలు కానీ వీళ్ళందరూ కూడా విశ్లేషకులు కానీ వాళ్ళ ఊహ అంతా కూడా ఎలా ఉంది, అదిగో జగన్మోహన్ రెడ్డి దళితుల సీట్లే మార్చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు మొత్తం వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మార్చేస్తున్నాడు, ఇక్కడ నుంచి అక్కడికి మార్చినంత మాత్రం నెగ్గేస్తారా అనే ఆలోచన కోణంలోకి ప్రజల్ని లేదంటే ప్రత్యర్థుల్ని నెట్టివేసి చాప కింద నీరులా తెలంగాణలో ఉన్నటువంటి సెటిలర్స్ నుంచి తనకు వచ్చేటువంటి సపోర్ట్ని స్వీకరిస్తూ అక్కడ ఉన్నటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో గతంలో హైదరాబాద్లో కేసీఆర్ అండదండలతో ఏ విధంగా అయితే దాచాడు అవన్నీ కూడా ఆల్రెడీ ఆంధ్రాలో ఎక్కడికక్కడ సర్దేయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు కేసీఆర్ గురించి తెలుసు కూడా ముందే సర్దుకోలేకపోవడంతో ఎలక్షన్ సమయంలో చాలా ఫండ్ తెల హైదరాబాద్ నుంచి వచ్చే ఫండ్ చాలా అది ఆపేయడం జరిగింది. ఇప్పుడు అలా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తాడేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఎక్కడికక్కడ చాలా సర్దేయడం జరిగింది, ముందే చక్కబెట్టేశాడు. ఇటువంటి వ్యూహాల పదును పెడుతూ ఎలక్షన్ రెండు మూడు రోజుల ముందు జరగవలసినటువంటి పనుల్ని జగన్మోహన్ రెడ్డి అప్పుడే స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా మనకి టఫ్గా ఉన్న నియోజకవర్గాల్లో అక్కడ ప్రత్యర్థి వర్గమైనటువంటి కార్యకర్తల్ని ఏ విధంగా కట్టడి చేయాలి, ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళని ఏ విధంగా నొక్కాలి, మనం ఏ విధంగా ఎలక్షన్లో నెగ్గాలి, మనం ఎంత ఫండ్ ప్రజల్లో వదలాలి, ఏ ఇంకా డబ్బు ఇచ్చేసినంత మాత్రం నెగ్గేస్తామా, కాదు వేరే మార్గాలు ఏమని, ఇవన్నీ కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వ్యూహాల్లో తెలంగాణ నుంచి సపోర్ట్ మనకి ఎంత ఉంటుంది, అది ఎలక్షన్ సమయం దగ్గరికి వచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి పట్టు బిగిస్తాడు, చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఎక్కువ చేస్తారు. కాబట్టి ఇప్పుడే మనం అవన్నీ ఆ సపోర్ట్లు ఏమన్నా ఉంటే డబ్బు రూపంలో కానీ వేరే రూపంలో కానీ అవన్నీ ఆల్రెడీ ఎక్కడికక్కడ చక్కబెట్టేస్తూ తన వ్యూహానికి పదును పెడుతూ, కానీ ఇక్కడ ఉన్న మీడియానికి కానీ ప్రజలకు కానీ క్యాండిడేట్లు మార్చేస్తున్నాడు, అదిగో ఓడిపోయే భయం వచ్చేసింది, చాలా దిక్కున దళితులు అంటే నచ్చడం, దళిత నియోజకవర్గాలనే మార్చేస్తున్నాడు అని ఒక వ్యూహాన్ని ప్రజల్లోకి జనాల్లోకి మీడియాకి గెంటేసి బీసీని సైలెంట్గా బీసీ ఓటర్లను తన వైపుకు తిప్పుకుంటూ ఒక కొత్త వ్యూహాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి చేయడం జరుగుతుంది. ఓకే, జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.